కూటమి సాధించిన ఈ విజయాన్ని అసలు ఎలా చూడాలంటారు?
ఇది ప్రజాస్వామ్య విజయం అండి. ప్రజాస్వామ్యానికి ఎప్పుడైనా ముప్పు వచ్చినప్పుడల్లా ప్రజలు కాపాడుతూనే ఉన్నారు. ఆ రోజున కాంగ్రెస్ పార్టీ నుంచి అన్న నందమూరి తారక రామారావు గారు పార్టీ పెట్టగానే ఆ రోజుల్లో కాంగ్రెస్ పార్టీ చేసే అరాచకాల నుంచి రాష్ట్రాన్ని కాపాడుకోవటానికి ఒక వ్యక్తి వచ్చాడని చెప్పేసి ఢిల్లీ దగ్గర మోకరిల్లే ఆ రోజుల్లో కూడా ప్రజాస్వామ్యాన్ని కాపాడాలరా అని ఆ రోజుల్లో కూడా ఎన్టీ రామారావు గారికి ఎంత ఘన విజయం చేకూర్చారో, ఇవాళ జగన్మోహన్ రెడ్డి అనే ఒక రాక్షసుడు రాక్షస పరిపాలన చేసి రాష్ట్రాన్ని, అమరావతిని, ఆ రైతుల్ని, మహిళల్ని అన్ని రకాలుగా అన్ని రంగాల్ని కుదేలు చేశాడండి. లక్షల కోట్లు అప్పు చేసి రాష్ట్రాన్ని అవినీతిమయం చేశాడు. ఈ రాక్షసుడి నుంచి ఈ రాష్ట్రాన్ని ఎలాగైనా కాపాడుకోవాలని, ప్రజాస్వామ్యాన్ని రక్షించుకోవాలని ఇది ప్రజల విజయం అండి.
ముఖ్యంగా చూస్తే కనుక నూట అరవై నాలుగు సీట్లతో భారీ మెజారిటీ ఇవ్వటం, అలాగే చూస్తే కనుక పదకొండు సీట్లకే వైసీపీ వాళ్ళని కట్టడి చేయటం, అధికార పక్షాన్ని పదకొండు సీట్లకు కట్టడి చేయటం ఎలా చూడాలంటారు? అసలుకి ఇంత దారుణంగా అయిన పరిపాలన జరిగిందంటారా? గడిచిన ఐదు సంవత్సరాల్లో పదకొండు సీట్లు ఇచ్చేంత పరిపాలన,
అసలు నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి కూడా గెలవకూడదండి. ఎందుకంటే అత్యంత దుర్మార్గంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని అన్ని అన్ని రంగాలు, ఆ ప్రభుత్వ రంగాలను కానీ పోలీసులు కానీ విచ్చలవిడిగాడి ఎక్కడ పట్టినా, నిన్న గెలిచినా కూడా ఇంకా ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం జరగకముందు కూడా ఇద్దరు ముగ్గురు టీడీపీ కార్యకర్తల్ని పొట్టను పెట్టుకున్నారంటే ఇంకా వీళ్ళకి అధికార మత్తు, అధికార దాహం, అధికార గర్వం ఇంకా తగ్గలేదండి. ఇక రేపు బాబు గారు ప్రమాణ స్వీకారం అవగానే వీళ్ళు చేసిన అవినీతి, మద్యం కానీ, ఇసుక కానీ, పెదిరెడ్డి రామచంద్రారెడ్డి కానీ, బొత్స సత్యనారాయణ కానీ, ఒక్కలు కాదండి రోజాతో సహా ఆఖరికి మన కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామి దగ్గర కూడా వీళ్ళు చేసిన అవినీతి చిట్టా చాలా ఉందండి. స్వామివారి సొమ్మును కూడా అన్యాక్రాంతం చేశారు. వీళ్ళని ఎట్టి పరిస్థితుల్లో వదలకూడదు సార్. ప్రజాస్వామ్యబద్ధంగానే చట్ట ప్రకారమే శిక్షించాలి. జగన్మోహన్ రెడ్డి బయట తిరగటానికి అనర్హుడు. అతను ఒక జంతువు, వాళ్ళే చెప్తారు కదా మా జగన్మోహన్ రెడ్డి సింహం లాంటి వాడు. సింహంలా బోన్లోనే ఉండాలా, ప్రజాస్వామ్యంలో ఉండకూడదు. అది నా అభిప్రాయం.
గెలిచిన పదకొండు సీట్లతోటి అసెంబ్లీకి వచ్చే అవకాశం ఉందంటారా జగన్మోహన్ రెడ్డి?
జగన్మోహన్ రెడ్డి మొహం ఎప్పుడు చూపిస్తాడండి? జగన్మోహన్ రెడ్డి మీ నాన్నన్న డైలాగే అర్థమవుతుందా నీకు? మొహం ఎక్కడ పెట్టుకోవాలో గోసిలో పెట్టుకో. జగన్మోహన్ రెడ్డి మీ నాన్నకున్న కొద్దో పేరు కూడా జడగొట్టావు. నీ మొహం ప్రజలకు చూపించలేవు, అసెంబ్లీకి వచ్చి నువ్వు రాలేవు. Why not one seventy five అన్నావు. నాకు తెలిసి ఆ పదకొండు సీట్లు కూడా ఇవ్వటం నీకు అనవసరమే. నువ్వు అసలు ఎమ్మెల్యేగా కూడా అనర్హుడివి. ప్రజల సమస్యల పట్ల కానీ ప్రజల ఇది పట్ల కానీ నీకు ఎటువంటి నిబద్ధత లేదు. కేవలం ఈ ఐదేళ్ళు ధనార్జనతోనే నువ్వు, నీ తమ్ముడు, నీ భార్య మొత్తం కేవలం సొంత చెల్లిని తల్లిని కూడా బయటికి నెట్టిన దుర్మార్గుడివి. ప్రజలు కరెక్ట్ అయిన తీర్పిచ్చారు. ప్రజలకు జగన్మోహన్ రెడ్డి మొహం చూపించుకోలేడండి.
ముఖ్యంగా చూస్తే KodaliNani ఏమైపోయాడు అంటారు? మొన్నటి వరకు ప్రెస్ మీట్ పెడితే గనక బూతులు తిట్టే కొడాలి నాని రీసెంట్గా ఓ ప్రెస్ మీట్ పెట్టి మాకు అన్యాయం జరుగుతుంది, మా మీద దాడులు జరుగుతున్నాయి, పోలీసులు పట్టించుకోవట్లేదంటూ ఒక రకమైన వైరాగ్య భావం భావంలో ఎక్కడా నోరు నోరు జారకుండా మాట్లాడిన విధానాన్ని అసలు ఎలా చూడొచ్చు అంటారు?
కొడాలి నాని అనేవాడు ఒక లారీ క్లీనర్ అండి. చంద్రబాబు నాయుడు గారి అధికారం ఉందని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారి స్థాయి అక్కడ, నీ స్థాయి అక్కడ. కొడాలి నాని, నువ్వు చిన్నప్పుడు లారీ అద్దాలు తుడుచుకునేటప్పుడే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి చేసి ఉంటారు. ఏదో నీ జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు కాపాడమని నిన్ను పిచ్చి కుక్కలాగా పిచ్చి పట్టినోళ్ళలాగా ఇష్టానుసారం వాగావు. ఇప్పుడు పిచ్చి కుక్కని చంపే రోజులు వచ్చినాయి, నిన్ను జైల్లో పెట్టే రోజులు వచ్చినాయి. ఎందుకంటే నువ్వు చేసిన పాపాలు అలా ఉన్నాయి, నువ్వు మాట్లాడిన మాటలు అలా ఉన్నాయి. నిన్న కూడా నీ అనుచరులు ప్రైవేట్ ప్రాపర్టీల్ని కబ్జా చేస్తే ఆ జనమే స్వచ్ఛందంగా కోల్ కోల్చివేసి వాళ్ళ ప్రాపర్టీని వాళ్ళు తీసుకున్న సందర్భం గుడివాళ్ళలో. గుడివాళ్ళలో నువ్వు ఎన్ని అరాచకాలు చేశావో అన్ని అరాచకాలు బయటికి తెస్తారు. రెడ్ బుక్లో నీ పేరు కూడా ఉందిరా కొడాలి నాని, జైలు పోవటానికి సిద్ధంగా ఉండు. రామిరెడ్డిని గుడ్డలోటి తీసుకొట్టినట్టు కడ్రాయర్ మీద మా లోకేష్ గారు కొట్టికపోతే చూడండి, కరెక్ట్గా ఒక వంద రోజుల్లోనే కొడాలి నానికి గట్టి సన్మానం జరగబోతుంది.
ఎలా చూడాలంటారు అసలు? ముఖ్యంగా చూస్తే కనుక ఈ రెడ్ బుక్ సంగతి కాసేపు పక్కన పెడితే కనుక కొడాలి నాని అనే వ్యక్తి ఎంత సౌమ్యంగా మాట్లాడటం గతంలో ఎప్పుడైనా చూసారా మీరు?
వాడు ఒక ఊసర వెళ్ళండి, ఊసర వెళ్ళి కనుక రంగులు మార్చినట్టు మొన్నటిదాకా అధికార దాహం, అది వాడి దమ్ము కాదు. అధికారం ఉంది, మా మా పార్టీ అధ్యక్షుడు ముఖ్యమంత్రి అనే ఇదిలో మాట్లాడిండు. ఇవాళ మాట్లాడే దమ్ము లేదు, ఎన్నులో వణుకు. ఇవాళ మాట్లాడితే కుక్కను కొట్టినట్టు కొట్టుతారు జనాలు. సామాన్య కార్యకర్తలే ఇంటికి పోతే ఇంట్లో లేడు. ఇప్పుడు సమాధానం చెప్పే దమ్ము లేక దాక్కొని దాక్కొని తిరుగుతున్నారు. ఆ వల్లభనేని వంశీ వీడొకడు. అన్ని రకాలుగా ఇష్టానుసారంగా మహిళలు లేరు, ఎవరూ లేరు, హోదా లేదు, పెద్దవాళ్ళు లేరు, ఎవరూ లేకుండా ఇష్టానుసారంగా నోరు బారేసుకున్నారు. వాటన్నిటికీ సమాధానం చెప్పే టైం వచ్చింది, కాలం తిరిగి వచ్చింది వీళ్ళకి.
ఇక్కడ ఇంకో విషయం కనుక గమనిస్తే కనుక ఇంకా ప్రమాణ స్వీకారాలు ఏదైతే కనుక రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం ఎవరు చెయ్యక ముందలే లా అండ్ ఆర్డర్ కంట్రోల్లో లేదంటూ వైసీపీ నాయకులు చేస్తున్న వ్యాఖ్యలను ఎలా చూడాలంటారు?
వీళ్ళు ఫస్ట్ నుంచి కూడా ప్రేక్ ప్రచారం అండి. వీళ్ళు చేసే ప్రచారాలన్నీ అబద్ధాలే. వీళ్ళే ఏదో ఒక సమస్యను క్రియేట్ చేసి వీళ్ళే ఇట్లా చేయటం ఫస్ట్ నుంచి జగన్మోహన్ రెడ్డి అండ్ టీంకి వెన్నతో పెట్టిన విద్య. చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం అంటే గత పద్నాలుగేళ్ళు ఈ ముండలు చెప్పేదే ఉందండి. పద్నాలుగు సంవత్సరాల క్రితం మనం ఎలా చేశాడో పరిపాలన, ఇంత క్రైమ్ గోల్ లేకుండా, ఎక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా. చంద్రబాబు నాయుడు అంటే క్రమశిక్షణ, క్రమశిక్షణ అంటే Chandrababu Naidu. Law and order law and ఆర్డర్ని కరెక్ట్గా మెయింటైన్ చేసే వ్యక్తి చంద్రబాబు నాయుడు. వీళ్ళు చేసే ప్రేక్ ప్రచారాన్ని ఎవరు నమ్మటానికి సిద్ధంగా లేరండి. వీళ్ళే గొడవలు క్రియేట్ చేసి వీళ్ళే మన కార్యకర్తల మీద ఇంకా రెచ్చిపోతున్నారు. ఎవరెవరైతే రెచ్చిపోయారో వాళ్ళని వదిలే ప్రసక్తే లేదు.
ఇక్కడ మరీ ముఖ్యంగా చూసుకోవాల్సింది జగన్మోహన్ రెడ్డి నైరాస్యం.
ఏమైపోయినాయి నా అక్క చెల్లెమ్మల ఓట్లు, ఏమైపోయినాయి నా అవ్వాతాతల ఓట్లు, ఏదో జరిగిందంటూ ఆయన మాట్లాడుతున్న మాటలు ఎలా చూడాలంటారు?
ఇప్పుడు మనం గెలిస్తేనేమో ప్రజాస్వామ్యం గెలిచినట్టు, అవతలోళ్ళు గెలిస్తేనేమో ఏమైపోయింది ప్రజాస్వామ్యం అంటే ఏముందండి? నువ్వేమిచ్చావు అక్క చెల్లెమ్మలకి? పదివేలు ఇచ్చావు, చాక్లెట్ ఇచ్చి చైన్ దొంగేశావు, చాక్లెట్ ఇచ్చి నక్లీస్ దొబ్బేశావు. నీ నీవు నీ మాటలు నమ్మి ఇవాళ జనం తిక్కలోళ్ళు ఎవరు లేరు. కరెంటు బిల్లు కానీ అన్నీ పెంచేశావు, ఆర్టీసీ ఛార్జీలు కానీ, మద్యం ధరలు కానీ, ఇసుక ధరలు కానీ, సిమెంటు ధరలు కానీ అన్నీ పెరిగినాయి. నువ్వు పది రూపాయలు ఇచ్చి వంద రూపాయలు దొబ్బుతున్నావు. ఇది ప్రతి ఒక్కడికి అర్థమైంది. నువ్వు ఎన్ని మాటలు చెప్పినా ఇవాళ నువ్వు ఇచ్చే పదివేలకి ఏడెవడు తలంచేవాళ్ళు లేడు.
చివరిగా ఓ ప్రశ్న, ఇక్కడ మరీ ముఖ్యంగా చూసుకుంటే కనుక గడిచిన వారం రోజుల్లో కనుమరుగైపోయిన వైసీపీ నాయకులు ఏమైపోయారంటారు వీళ్ళంతా?
వీళ్ళందరికీ భయం దగ్గర పట్టుకుందండి. ఈ ఐదు సంవత్సరాల్లో మళ్ళా మనమే రాబోతున్నాం అన్న అహంకారంతో చెయ్యకూడని తప్పులు, రూల్స్కి అగనెస్ట్గా, చట్టానికి విరుద్ధంగా హత్యలు చేయటం అయితేమి, హత్య రాజకీయాలు చేయటం అయితేమి, కబ్జా చేయటం అయితేమి, ఆ అసెంట్ భూములు కానీ గవర్నమెంట్ భూములు ఏ భూముల్ని వీళ్ళు వదలలేదండి. ఆఖరికి ప్రైవేటు భూములు కూడా వైజాగ్లో విజయసాయిరెడ్డి, ఏ టూ, ఏ వన్ జగన్మోహన్ రెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి, వీళ్ళందరూ, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, వీళ్ళందరూ చెయ్యని అకృత్యాలు లేవు. ఇవాళ మొత్తం మీద ఎంక్వైరీ చేస్తారు బాబు గారు, చట్ట ప్రకారం వీళ్ళని శిక్షిస్తారు. ఆ భయంతోనే ఇవాళ ఒక్క వైసీపీ రోజా కానీ, పేర్ని నాని కానీ, ఆళ్ళ నాని కానీ ఇట్లాంటి వాళ్ళు ఎవరు బయటకు వచ్చి ఒక మాట మాట్లాడలేని అధైర్యంలో బొత్స సత్యనారాయణ వీళ్ళందరూ చేసిన పాపాలు ఇలా గుర్తొచ్చి అరే మనం ఓడిపోయాం, బయటకు వచ్చి మాట్లాడితే జనాలే కొడతారు అనే ఇదితో అండర్ గ్రౌండ్లో పోయి దాంకున్నారండి వీళ్ళు.
ఏమైపోయారంటారు విజయసాయి రెడ్డి?
విజయసాయిరెడ్డి ఒక జిత్తులు మారి నక్క, మొన్నటిదాకా ప్రగల్భాలు పలికాడు. ఎప్పుడైతే మనం ఓడిపోతున్నామని అర్థమైందో ఇవాళ నోరు పెగిలే పని లేదు, ఇవాళ కెమెరాకు కూడా ఎక్కడా చిక్కట్లేదు. వీళ్ళు ఐదేళ్ళు దొరకరండి, అండర్ గ్రౌండ్ పోతారు వీళ్ళు.
అండర్ గ్రౌండ్ అంటారు. ఎందువల్ల అంటారు?
అండర్ గ్రౌండ్
అసలు ఇంత భయపడాల్సిన అవసరం ఏముంది? విజయసాయి రెడ్డి విశాఖ ఎంపీగా మాత్రమే రాజ్యసభ సభ్యుడిగానే చేశాడు. ఎక్కడ ఇది ఫస్ట్ టైం ఆయన డైరెక్ట్ ఎలక్షన్లు. ఎందుకని అంటారు ఫస్ట్ టైమే పారిపోవాల్సిన అవసరం వచ్చింది ఆయనకి?
ఆయన చేసిన అకృత్యాలండి. ఇప్పుడు వాళ్ళ అల్లుడు ఆ లిక్కర్ స్కామ్ కానీ, ఈ రోజున వైజాగ్లో వీళ్ళు ఆక్యుపై చేసిన భూములు కానీ అవన్నీ రేపు ఎంక్వైరీ చేస్తారు, మనల్ని తాట తీస్తారనే ఒక భయం అండి. జగన్మోహన్ రెడ్డి చేసిన ప్రతి క్రైమ్లో విజయసాయి రెడ్డి పాత్ర కూడా ఉంటుంది. ఆల్రెడీ మనం చూసాం, ఏ టూగా ఉన్నాడు విజయసాయి రెడ్డి. జగన్మోహన్ రెడ్డి జైలుకు పోవటం ఖాయమండి. ఆ భయంతోనే దాంకొని దాంకొని తిరుగుతున్నారు.